అంజలికి అరుణ్కి పెళ్లి జరిగింది. కొత్త కోడలిగా అంజలి అత్తగారింటికొచ్చింది. ఇంటికి రావటంతోనే తన తోటి కోడలిద్దరూ anamika అవని హారతిస్తూ సంతోషంగా ఆమెకు ఆహ్వానం పలుకుతారు. కొత్త కోడలుగా అంజలి ఇంట్లో అడుగుపెట్టింది. ఆ ఇంటిని చూసి తను చాలా ఆశ్చర్యపోతుంది
ఇంత చిన్న ఇంట్లో అందరూ ఉండాలా?
అని అనుకుంటూ ఉండగా
అంజలి, మీరిద్దరూ ఈరోజు ఇక్కడే సంతోషంగా ఉండండి, మేమందరం ఆరు బయట పడుకుంటాం
అని anamika అంటుంది. అందుకు అంజలి సరే అంటుంది. ముగ్గురు జంటలు కూడా ఆ రోజు ఆరు బయట విశ్రాంతి తీసుకుంటారు. కొంత సమయం తర్వాత తీవ్రమైన గాలులు వర్షము మొదలవుతుంది. లోపల ఉన్న అంజలి,
ఏమండి, బయట వర్షం మొదలైందండి. పాపం మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏమో.
అవునంజలి, ఈ సమయంలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళగలుగుతారు? బయటకు వెళ్ళి వాళ్ళని లోపలికి రమ్మని చెప్దాం అని అరుణ్ అంటాడు. అందుకు అంజలి కూడా సరే అంటుంది. ఇక ఇద్దరూ బయటకు వెళ్తారు. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు.
వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారండి?
అదే నాకు అర్థం కావటం లేదు, ఏమై ఉంటుంది? ఇంతలో దూరంగా ఉన్న చెట్టు కిందకు చేరిన వాళ్ళ కుటుంబం వాళ్ళని గమనిస్తారు.
ఏమండి, పాపం మన కోసం వాళ్ళిద్దరూ బయటకు వచ్చినట్టున్నారు, లోపలికి వెళ్ళమని చెప్పండి.
అరుణ్, మీరు లోపలికి వెళ్ళండి, మేము ఈ చెట్టు కింద చేరంగా క్షేమంగానే ఉన్నాం, వెళ్ళండి వెళ్ళండి. మీరు చెట్టు కింద ఉండడం ఏంటి, వచ్చేయండి, త్వరగా ఇంటికి వచ్చేయండి అని పెద్ద పెద్దగా చెప్తూ ఉంటాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా వద్దు, మీరు లోపలికి వెళ్ళండి అంటూ చెప్తారు. అయినా కూడా అంజలి అరుణ్ మాత్రం వాళ్ళని రమ్మని పిలుస్తూనే ఉంటారు.
అయ్యో, మనం వెళ్లే వరకు వాళ్ళు లోపలికి వెళ్ళేలాగలేరే, ఇక మనం అక్కడికి వెళ్ళక తప్పదు
అని అవని అంటుంది. అందుకు వాళ్ళు సరే ఏం చేస్తాం, వెళ్దాం పదండి అని అనుకోవటంతో అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. వాళ్ళందరూ అరుణ్ణి అంజలిని అరుస్తూ ఉంటారు.
ఎందుకు మీ ఇద్దరు ఇంత మొండు పట్టుపట్టారు? వర్షం కూడా ఆగిపోయేలాగా ఉంది. కొంత సమయం చూసి మేమందరం ప్రశాంతంగా ఆరు బయట పడుకునేవాళ్ళం కదా. అక్క, మరేం పర్వాలేదు, అందరం లోపలే పడుకుందాము
అని అంజలి అంటుంది. ఇక అందరూ కూడా లోపల పడుకుంటారు. కొంత సమయానికి వర్షం బాగా పెద్దదవుతుంది. ఇంతలో ఒక్కసారిగా ఇంటి మీద ఏదో పడ్డట్టుగా శబ్దం వినిపిస్తుంది. అంజలి ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. తను ఒక్కసారిగా పైకి చూస్తుంది. ఆ ఇంటి మీద ఒక పెద్ద చెట్టు కొమ్మ విరిగి పడింది. అది రేకుల ఇల్లు కావటంతో రేకులు విరిగి వాటి నుంచి నీళ్లు కిందకొస్తూ ఉంటాయి. అది చూసి ఆమె వెంటనే తన భర్త అరుణ్ణి నిద్రలేపుతూ
ఏమండి, త్వరగా లేవండి, పైనుంచి నీళ్లు పడుతున్నాయి, కొంచెం నాకు సహాయం చేదురు, లేవండి
అని అంజలి అంటుంది. అతను ఎంత పిలిచినా నిద్రలేకపోవటంతో ఇక తాను ఏమీ చేయలేక చిన్న చిన్న వంట పాత్రలు తీసుకొచ్చి నీళ్లు కింద పడకుండా వాటికి అడ్డం పెడుతుంది. ఇక చుట్టుపక్కల చూస్తే అందరూ అక్కడక్కడే పడుకొని ఉంటారు. పాపం అంజలి మాత్రం రాత్రంతా అలాగే నిద్రపోకుండా కూర్చుని ఉంటుంది. పాత్రలు నిండిన వెంటనే బయట ఆ నీటిని బయటపడేసి మళ్ళీ అక్కడే పాత్రను ఉంచుతుంది. అలా రాత్రి మొత్తం జరుగుతుంది.
ఉదయాన్నే అందరూ నిద్రలేస్తారు. ఆమెను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అత్తగారు శారద,
ఏంటమ్మా అంజలి, రాత్రి మొత్తట కూర్చొనున్నావా? నీకు నిద్ర పట్టలేదా? కొత్త ప్రదేశం కదా, పాప నిద్ర పట్టుండదు. కాదు కాదు, ఒకసారి ఇలా చూడండి, తను రాత్రి మొత్తం నీళ్లు పడుతున్నట్టుంది. కొత్త కోడలికి ముందు జాగ్రత్త ఎక్కువ. అసలుకే మనకి నీళ్ళకి చాలా కరువు ఉందని పైనుండి పడుతున్న నీళ్ళని జాగ్రత్త చేసింది
అంటూ ఎవరికిష్టం వచ్చినట్టు వాళ్ళు ఊహించుకుంటూ ఉంటారు. అదంతా చూసి అంజలి తన మనసులో
ఏంటో ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఉన్నారు. వీళ్ళకి అసలు విషయం అర్థమయ్యి ఎలా చేస్తున్నారా లేక అర్థం కాక ఎలా చేస్తున్నారో అర్థం కావట్లేదు
అని అంజలి తన మనసులో అనుకుని వాళ్లతో,
నా సంగతి వదిలేయండి, కానీ పైన రేకులు పగిలిపోయాయి. బహుశా చెట్టు కొమ్మ ఇంటి మీద పడినట్టుంది. దాన్ని ఎవరైనా తీయండి.
అప్పుడు అక్కడే ఉన్న రమేష్, వాటిని నేను తొలగిస్తానులే అని బయటకు వెళ్తాడు. సురేష్ కూడా బయటకు వెళ్తాడు. ఇద్దరూ కలిసి చెట్టు కొమ్మని కింద విసిరేస్తారు. అప్పుడు ఇంట్లో నుంచి బయటకొచ్చిన anamika అవని ఇద్దరూ
అమ్మయ్య, కట్టెలు తీసుకొచ్చే బాధ లేదు, వీటి నరికి పుల్లలు చేద్దాం పదా
అని అంటుంది. ఇక ఇద్దరూ వాటిని నరికి కట్టెపుల్లలు తయారు చేసుకుంటూ ఉంటారు. అది చూసిన అంజలి తన మనసులో
వీళ్ళు ఏ ఒక్కదాన్ని కూడా ఊరికే వదిలిపెట్టడం లేదుగా. ముందు ముందు ఈ ఇంట్లో ఎన్ని చూడాల్సి వస్తుందో ఏమిటో
అని అంజలి అనుకుంటూ ఉంటుంది. ఇక కొంత సమయం తర్వాత మగవాళ్ళందరూ కూడా ఇంటి ముందున్న బావి దగ్గర స్నానాలు చేసి ఇంట్లోకి వస్తారు. వాళ్ళు ఇంట్లోపలికి వచ్చే సమయానికి anamika అవని ఇద్దరూ వంట చేస్తూ ఉంటారు. అది చూస్తున్న అంజలి తన మనసులో
వీళ్ళేంటి నన్ను ఒక్క పని కూడా చేయమని అడగట్లేదు. పోనీ నేను అడుగుదామంటే నాకు కొంచెం భయం వేస్తుంది. వీళ్ళని ఏమంటారోనని, అడగపోతే ఏమవుతుందో అని భయం వేస్తుంది
అని ఆలోచిస్తూ అలా నిలబడిపోతుంది. ఇంతలో అత్తగారు శారద అక్కడికి వస్తారు.
ఏంటమ్మా నువ్వు కూడా వెళ్ళి వంట చేయొచ్చు కదా, ముగ్గురు కోడలు కలిసి వంట చేస్తుంటే ఎంత బాగుంటుంది. మేమిద్దరం నుంచోడానికే ఇక్కడ చోట్లేదు, తను ఎక్కడ నిలబడుతుంది అత్తయ్య, అందుకే దూరంగా నిలబడి చూస్తుంది. అన్నట్టు అంజలి, నీకు వంటొచ్చా? నేను వంట బాగానే చేస్తానక్క. అవునా, అయితే రేపటి నుంచి నువ్వే వంట చేయలే, మేము మిగిలిన పనులు చేసుకుంటాం
అని అవని అనగానే అంజలి కూడా సరే అంటుంది. ఇక వాళ్ళు వంట సిద్ధం చేసి అందరికీ భోజనాలు పెట్టించిన తర్వాత మగవాళ్ళందరూ కూడా పొలానికి బయలుదేరతారు. ఆడవాళ్ళందరూ మిగిలిన పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ పని మొత్తం పూర్తయిపోయిన తర్వాత తీరిగ్గా కూర్చుని టీవీ చూస్తూ ఉంటారు. ఇక అంజలి తన మనసులో
అమ్మయ్యా, ఈరోజు నాకు ఈ కుటుంబం మీద పూర్తి అవగాహన వచ్చింది. వీళ్ళన్నీ కూడా చాలా వ్యతిరేకంగా చేస్తున్నారు. ఎలాగంటే కట్టె పుల్లలు తీసుకొచ్చారు, కానీ కట్టెల పొయ్యి మీద వంట చేయట్లేదు. మరి పుల్లలు ఎందుకు కొట్టారో అర్థం కావట్లేదు. ఇంటి ముందు బాగుంది, మళ్ళీ నీటి కరువు అంటున్నారు. వీళ్ళన్నీ కూడా వ్యతిరేకంగా చేస్తున్నారు. ఇది తలతెక్క ఫ్యామిలీ లాగే ఉంది.
అని అంజలి అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి మళ్ళీ వర్షం మొదలవడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ భోజనం చేసి అక్కడే పడుకుంటారు. వర్షం చుక్కలు మళ్ళీ పడుతూనే ఉన్నాయి. ఎవరిపాటికి వాళ్ళు నిద్రపోతున్నారు.
అంజలి నిద్రపోకుండా మేల్కొని బకెట్లతో నీటిని పట్టుకుని వాటిని బయటపడేస్తూ ఉంటుంది.
ఇదేం కర్మరా దేవుడా, నేను కొత్త కోడలుగా ఇంటికొచ్చింది వీళ్ళందరినీ ప్రశాంతంగా నిద్రపుచ్చడానికి అనుకుంటా. పొద్దున్న పైకి ఎక్కినప్పుడే ఏదో ఒక మరమ్మతు చేసి దీన్ని పూర్తి చేయొచ్చు కదా. ఇలా రాత్రి సమయం నేను కష్టపడాల్సిన అవసరం ఉండదు. అందరూ గుర్రు పెట్టి ఎలా నిద్రపోతున్నారో
అని అనుకుంటూనే పాపం ఆ రోజు కూడా రాత్రి మొత్తం మేలుకొని నీళ్లు మొత్తం పట్టి బయటపడేస్తూ ఉంటుంది. ఆ రోజు కూడా గడిచిపోతుంది. మరుసటి రోజు అందరూ నిద్రలేచే సమయానికి ఆమె నిద్రపోకుండా పనిచేస్తూ ఉంటే మళ్ళీ అందరూ ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. దాన్ని తట్టుకోలేక అంజలి భర్త అరుణ్తో ఇలా అంటుంది.
ఏమండి, అందరూ ఎవరి పాటకాలు పడుకున్నారు, పైనుండి నీళ్లు పడుతున్నాయి. దాని గురించి అసలు ఎవరూ పట్టించుకోవడం లేదు. నేనే రాత్రి మొత్తం మేలుకొని నీటిని పట్టి పడేశాను.
ఆ మాటలు విని అందరూ సంతోషపడుతూ,
చాలా గొప్ప పని చేసావమ్మా. ఇంటికి చిన్న కోళ్ళైనా నువ్వు మమ్మల్ని అందరినీ కంటి నిండా నిద్రపోయేలాగా చేయడం కోసం నీ నిద్ర మానుకుని కష్టపడుతున్నావు. ఇలాంటి అమ్మాయి మాకు తోడుకోడలుగా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అవునంజలి, నేను అసలు ఊహించలేదు నువ్వు ఇంత మంచిదానివని. మీ ముగ్గురిని చూస్తా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీరు ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉండాలి
అని శారద కూడా చెప్తుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అంజలి తన మనసులో,
ఓరి దేవుడా, వీళ్ళేంటి ఇలాగున్నారు? ఆ పైకప్పు సరిచేయచ్చు కదా, మళ్ళీ వర్షం పడితే నాకు ఈ జాగారాలు తప్పదు
అని అనుకుని కోపంగా భర్త అరుణ్ణి నిలదీస్తుంది. మరి ఈ విషయం నాకు చెప్తేనే కదా అర్థమయ్యేది, పైకప్పు పగిలింది, దాన్ని మరమ్మతు చేయండి అని
ఓహో, ఇప్పుడు నాకు అర్థమైంది. మట్టి బుర్రలకి ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, లేదంటే వీళ్ళు వాళ్ళకి తగినట్టు ఊహించుకుంటారని
అని మనసులో అనుకుని తన భర్తతో త్వరగా దాన్ని పనిచేయండి అని చెప్తుంది. అరుణ్ ఇంట్లో వాళ్ళందరితో అదే విషయాన్ని మాట్లాడతాడు. వాళ్ళందరూ కూడా వాళ్ళ నిర్ణయం చెప్తారు. అప్పుడు అంజలి తన మనసులో,
అబ్బబ్బబ్బా, ఎంత మంచి కుటుంబమో. ఏ నిర్ణయమైనా అందరూ కలిసి తీసుకుంటున్నారు. వీళ్ళ నిర్ణయాలు తగలయ్యా. వీళ్ళే మనుషులు నాకు అసలు అర్థం కావడం లేదు. అయినా కుటుంబంలో ఒకళ్ళో ఇద్దరో విచిత్రంగా ఉంటారు, కానీ ఈ కుటుంబం అంతా విచిత్రంగానే ఉంది. కొంచెం ఆలస్యమైన భలే కుటుంబానికి కోడలుగా వచ్చాను. దేవుడా, ముందు ముందు ఎన్ని చూడాలో ఏమిటో
అని అనుకుంటుంది. తర్వాత దానికి మరమ్మతులు చేస్తారు. మరమ్మతులు చేయటం అయిపోయిన తర్వాత అందరూ కూడా అంజలిని వెతుక్కుంటూ ఉంటారు. అంజలి, నువ్వు తెలివైన అమ్మాయివి, ఇంటి బాధ్యతలన్నీ నువ్వే చూసుకుంటున్నావు, ఇలాగే ఉండు అంటూ అందరూ ఆమెను పొగుడుతూ ఉంటారు. అంజలికి పాపం నవ్వాలో ఎడవాలో అర్థం కాక అలా ఉండిపోతుంది. ఆ రోజు గడిచిపోయిన తర్వాత ఆ మరుసటి రోజు అత్తగారు అందరినీ పిలుస్తుంది. అందరూ అక్కడికి వస్తారు.
చూడండి, ఈ రోజు నుండి ఇంటి బాధ్యతలన్నీ కూడా అంజలి చూసుకుంటది. ఎందుకంటే అంజలి అందరికంటే తెలివైన అమ్మాయి, చిన్న కోళ్ళైనా చాలా ఉన్నతంగా ఆలోచిస్తుంది. కాబట్టి తనకు తాళాలు అప్పచెప్తున్నాను. ఇక ఏ అవసరం ఉన్నా అందరూ అంజలిని అడగాలి
అని అత్తగారు తాళాలిస్తుంది. అంజలి వాటిని తీసుకొని,
నిజంగానే ఈ ఇంటి బాధ్యతలు నేనే తీసుకుంటాను. లేకపోతే మీ తెలివితేటలకి నేను బలైపోతాను. అసలు ఇంట్లో మగవాళ్ళు నిర్ణయం తీసుకునే అధికారం కూడా లేదా? మీరేం మాట్లాడడం లేదు.
అప్పుడే మామగారు ప్రసాదు, ఇంటి బాధ్యతలన్నీ మీ అత్తగారు చూసుకుంటారమ్మా, ఇక మేమేం మాట్లాడతాం, అంతే కదా అంజలి, ఇంటి పెత్తనం ఒకరు చేసేటప్పుడు నిర్ణయాలు కూడా వాళ్ళే తీసుకుంటే మంచిది కదా. అవును, ఆ ఉద్దేశంతోనే మేము ఒక్క మాట కూడా మాట్లాడం, ఎవరే చెప్పినా అదే పాటిస్తాం. అవును అంతే కదా అని అందరూ అంటారు. ఇక అంజలి వాళ్ళ మాటలు విని
ఎన్నాళ్ళకి ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ చక్కగా మాట్లాడారు. మీరన్నీ కలిసి నిర్ణయాలు తీసుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ ఏది ఎప్పుడు అవసరమో అది మాత్రం అసలు చేయట్లేదు. ఇక మీదట నేను చేయిస్తాను
అని అంజలి అనటంతో వాళ్ళందరూ సరే అంటారు. ఇక ఆ మరుసటి రోజు నుంచి అంజలి ఇంట్లో ఉన్న పరిస్థితులన్నిటినీ మార్చడానికి ప్రయత్నం చేస్తుంది. కట్టెలున్న సమయంలో ఎక్కువ గ్యాస్ని వృధా చేయకుండా కట్టెల పొయ్యి మీదే వంట చేయించటం, స్నానాలు చేయటానికి బాత్రూంలు కట్టించటం, ఇంటి లోపల ఉన్న స్థలాన్ని 4 గదులుగా విభజించి ఎవరి పాటికి వారు సంతోషంగా ఉండేలాగా ఎవరి గదిని వాళ్ళు ప్రత్యేకంగా నిర్మించటం లాంటివి చేసి ఆ ఇంట్లో చాలా మార్పులు తీసుకొస్తుంది అంజలి. అది చూసి వాళ్ళు కొత్త కోడలు శభాష్ అంటూ మెచ్చుకుంటారు. వాళ్ళలో కూడా చైతన్యం నింపాలని అంజలి ప్రయత్నిస్తుంది. ఉమ్మడి కుటుంబంలోనే కలిసిమెలిసి ఉంటూనే వాళ్లలో చైతన్యం నింపే ప్రయత్నం చేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Anamika దిగులుగా కూర్చొని ఉంటుంది. అక్కడికి తన పిల్లలు ముగ్గురు వస్తారు.
అమ్మా, మాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టమ్మా. మీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. మనం ఈరోజు కూడా పస్తులుండాల్సిందే. అమ్మా, నాన్న భోజనం తీసుకోవడానికి వెళ్ళడని చెప్పావు కదా, నాన్న అయితే ఇంకా రాడా? ఆయన వచ్చేవాడైతే ఎప్పుడో వచ్చేవాడు కదా, రాలేదంటే ఆ కాస్త డబ్బులు కూడా ఖర్చు పెట్టేసినట్టున్నాడు
అని బాధగా చెప్తూ ఉండగా ఇంతలోనే రమేష్ అక్కడికి వచ్చాడు. రమేష్ని చూసి పిల్లలు చాలా సంతోషంగా ఆయన దగ్గరికి పరిగెడతారు. నాన్నా, నాకు ఆకలిగా ఉంది, తినటానికి ఏం తీసుకొచ్చావు అని అడుగుతారు. అతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
ఏం చేశారా డబ్బులు? మళ్ళీ జూదమాడారా?
నిజానికి డబ్బులు మన చేతికొచ్చాయి, కానీ అన్ని డబ్బులు మళ్ళీ పెట్టేటప్పటికీ అన్నీ పోయాయి. ఆ మాట వినగానే anamika చాలా కోపంగా
పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఆ పిల్లల ఆకలి గురించి ఒక్కసారైనా ఆలోచించారా మీరు? మీరు గనక ఆలోచించినట్లయితే ఇలా ఉండేవాళ్ళం కాదు కదా
అంటూ ఏడుస్తూ బాధగా బయటకు వెళ్తుంది. అతను ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు.
అడుక్కోనైనా నా పిల్లల ఆకలి తీర్చుకుందామని కదా వెళ్తున్నాను. తల్లిగా అది నా బాధ్యత, తండ్రిగా మీరు ఓడిపోయారు
అంటూ ఏడుస్తూ వర్షంలో తడుస్తూ ముష్టడుగుతూ ఉంటుంది anamika. కొందరు ఆమెను చూసి జాలిపడి డబ్బులిస్తారు. anamika ఆ డబ్బులతో పిల్లలకి తినటానికి తీసుకుని వెళ్తుంది. పిల్లలు వాటిని సంతోషంగా తింటారు.
నన్ను క్షమించనామిక, నేను ఎంత ప్రయత్నం చేస్తున్నా నేను ఆ జూదాన్ని వదలలేకపోతున్నాను.
మీరు దాన్ని వదలకపోతే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోండి. మా బ్రతుకులేవో మేము బ్రతుకుతాం. ఇంటి నుండి మీ అమ్మగారు మనల్ని బయటికి పంపించిన రోజు మీ అమ్మగారు ఒక మాట అన్నారు కదా, అదే మీరు నిజం చేస్తున్నారు.
రమేష్ అప్పుడు ఒక్క నిమిషం పాటు వాళ్ళ అమ్మ చెప్పిన మాట గుర్తు తెచ్చుకుంటాడు.
నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావు, నువ్వు నీ పిల్లలు రోడ్డును పడి అడుక్కు తింటారు. నువ్వు కనుక ఇదే బుద్ధితో ఉన్నావంటే నీ జోదం మానుకుంటే తప్ప నువ్వు బాగుపడవు
అని తిడుతుంది. ఆ మాట గుర్తొచ్చి రమేష్ బాధపడతాడు. anamika ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. anamika దిగులుగా కూర్చుని ఉంటే పిల్లలు anamika దగ్గరికి వస్తారు
అమ్మా, ఇదిగో అమ్మా, నువ్వు కూడా ఆకలితోనే ఉన్నావు కదా, తినమ్మా
అంటూ వాటిని అందిస్తారు. ఆ పిల్లల్లోని ప్రేమని చూసి ఆమె వాళ్ళని హత్తుకుని ఏడుస్తుంది. అదంతా చూసిన రమేష్ చాలా బాధగా వర్షంలో తన తల్లి దగ్గరకు బయలుదేరతాడు. అక్కడికి వెళ్లే సమయానికి శారద, తన భర్త ప్రసాదు ఇద్దరూ కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని రకరకాల వంటలతో విందు చేసుకుంటూ ఉంటారు. కాంతమ్మ వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. అదంతా చూస్తున్న రమేష్ చాలా కోపంగా, అమ్మా బాగా తినండమ్మా, నేను చేసిన తప్పుకి నా భార్య పిల్లలకి శిక్ష విధించటం సరైంది కాదు. anamika వర్షంలో అడుక్కుని మరీ డబ్బు సంపాదించి పిల్లల ఆకలి తీర్చుతుంది. నా మీద కాకపోయినా పిల్లల మీదైనా కొంచెం జాలి చూపించండి అంటూ బాధపడతాడు.
నువ్వు చేసిన పనికి వాళ్ళకి శిక్ష పడిందంటే నువ్వు చేసిన పనికి మా పరువు కూడా పోయినట్టేగా. ఉద్యోగం వదిలేసి జోదానికి అలవాటు పడిపోయావు. తల్లి తండ్రి పిల్లలు భార్య అంటూ ఎవరి గురించి ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా బయట తిరుగుతూ ప్రవర్తించావుగా. నీ భార్య కూడా నీకు సపోర్టుగానే మాట్లాడిందిగా, అందుకే అనుభవిస్తుంది.
కట్టుకున్న పాపానికి అదలా మాట్లాడిందమ్మా, కనీసం దాని మీద కాకపోయినా ఆ పిల్లల మీదైనా దయ చూపించమ్మా అంటూ బాధపడతాడు రమేష్. ఆ మాటలకి కాంతమ్మ కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద మాత్రం కోపంగా,
మర్యాదగా ఇక్కడి నుంచి నువ్వెళ్ళు. ఎప్పుడైతే నువ్వు నీ జోదాన్ని వదులుకుంటావో అప్పుడే ఇక్కడికి రా.
ఈ క్షణమే ఆ జూదాన్ని వదిలేస్తానమ్మా, నా పిల్లల ఆకలి తీర్చమ్మా
నీకు నువ్వుగా చెప్పడం కాదు, అది నాకు అనిపించాలి. ఇక నువ్వు ఇక్కడ ఏం మాట్లాడకుండా వెళ్ళిపో.
అని గట్టిగా అరుస్తుంది శారద. రమేష్ చాలా బాధగా ఏమీ చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఓసే, నీ కొంచెం కూడా మానవత్వం లేదా? పిల్లల గురించైనా ఒక్కసారి ఆలోచించవా? పిల్లల ఆకలితో ఉన్నారంట, వాళ్ళ గురించి ఆలోచించు శారదా.
అదంతా మీకు అనవసరం, నోరు మూసుకొని తినండి.
నా ఆకలి చచ్చిపోయిందిలే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రసాద్. ఇంతలో కాంతమ్మ ఎవరికీ తెలియకుండా అక్కడున్న ఆహార పదార్థాలన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టి ఇంటి వెనక నుంచి రమేష్ దగ్గరికి వెళ్ళి ఆ డబ్బానిస్తూ ఇలా అంటుంది
బాబు, పిల్లల్లో ఆకలి తీర్చు బాబు. కాదని బాబు, తీసుకెళ్ళు.
అని వాటిని చేతిలో పెడుతుంది. అతను చాలా సంతోషంతో ఆమెకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు.
పిల్లలు, మీకోసం భోజనం తీసుకొచ్చాను రండి. చాలీ చాలకుండా మీరిందాక భోజనం చేశారు కదా, కడుపు నిండా భోజనం చేద్దురు రండి అని పిలుస్తాడు. పిల్లలు అక్కడికి వెళ్తారు. anamika అలా చూస్తూ ఉంటుంది. anamika, దా మనిద్దరం కలిసి భోంచేద్దాం. ఈ క్షణం నుంచి నేను జూదాన్ని వదిలేస్తున్నాను anamika, ఇద్దరం కలిసి భోజనం చేద్దాం
మీ అమ్మగారు మన కోసం భోజనం పంపించారు. మీరిక్కడికి వచ్చి ఒక్క నిమిషం ముందే డ్రైవర్ రంగయ్య భోజనం తీసుకొచ్చిచ్చాడు
అని అంటుంది. ఆ మాటలు విని రమేష్ ఆశ్చర్యపోతాడు. ఇది నాకు కాంతం ఇచ్చింది అంటూ జరిగిన విషయం అంతా చెప్తాడు
మీ అమ్మగారు పైకి కోపంగా మాట్లాడినా పిల్లల విషయంలో అలా లేరులేండి. కొంత డబ్బిచ్చి పంపించారు. ఇప్పటికైనా మీ బుద్ధిని మార్చుకోండి. అప్పుడు మనం సంతోషంగా అందరితో కలిసి ఉండొచ్చు
అని చెప్పటంతో రమేష్ సరే అంటాడు. ఇక అందరూ కూడా భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. ఆ మరుసటి రోజు నుంచి రమేష్ anamika ఇద్దరూ కష్టపడి పనిచేసుకుంటూ వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. అలా 3 నెలలు గడుస్తాయి. 3 నెలల తర్వాత డ్రైవర్ రంగయ్య శారద దగ్గరకు వచ్చి శారదతో, అమ్మా, ఇప్పుడు రమేష్ గారు పూర్తిగా మారిపోయారమ్మా. anamika రమేష్ ఇద్దరు కష్టపడి పనిచేసుకుని పిల్లల్ని పోషించుకుంటున్నారమ్మా. అతను పూర్తిగా జూదం మానేశాడమ్మా. శారద మాటలు విని చాలా సంతోషంగా
మంచి శుభవార్త చెప్పావు రంగయ్య. ఏ కాలం మన ఇంటికి తీసుకొచ్చేద్దాం పద
అని అంటాడు. ఆ మాటలు వింటున్న ప్రసాద్ తన మనసులో, నేను శారద గురించి తప్పుగా అనుకున్నాను, దీని మనసేంటో ఇప్పుడు అర్థమైంది అని అనుకుంటాడు. కొంత సమయం తర్వాత శారద anamika వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
పిల్లలు, మీ నాయనమ్మ నేను వచ్చేశాను, నాతో ఆడుకుంటారా
అని అంటుంది. ఆ పిలుపు వినగానే పిల్లలు నానమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు.
నానమ్మ, ఇన్ని రోజులు ఎందుకు మమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలిపెట్టావు? అమ్మా నాన్న ఇద్దరు కష్టపడి పనిచేస్తున్నారు. అమ్మకి చాలా గాయాలయ్యాయి.
ఆ మాట విని తను చాలా బాధపడుతుంది
ఈ నాయనమ్మ మీద మీకు కోపంగా ఉందా? నాకేమీ కోపంగా లేదు నానమ్మ. చుట్టుపక్కల వాళ్ళు మీ నాన్నమ్మకి డబ్బుంది కాబట్టి, మా అమ్మకి డబ్బు లేదు కాబట్టి కావాలని బయటికి పంపించిందని అందరూ చెప్తున్నారు. అది నిజం కాదు కదా? చుట్టుపక్కల వాళ్ళు ఎన్నైనా అనుకుంటారు బాబు, అవన్నీ మనం పట్టించుకోకూడదు. నిజ నిజాలేంటో నాకు తెలుసు, మీ నాన్నకు తెలుసు, మీ అమ్మకు కూడా తెలుసు, చివరికి ఆ భగవంతుడికే తెలుసు
అని అంటుంది. నవ్య భవ్య కూడా అక్కడికి వస్తారు. ఆమెతో మాట్లాడతారు. శారద చాలాసేపు వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో సరదాగా ఆటలాడుతూ ఉంటుంది. ఇక సాయంత్రం సమయం అవ్వగానే anamika రమేష్ ఇద్దరు ఇంటికొస్తారు. బయటున్న కారుని చూసి
మీ అమ్మగారు వచ్చినట్టున్నారు.
అని అంటుంది. అప్పుడు రమేష్, అవుననమిక అంటూ లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడు శారద వాళ్ళిద్దరినీ చూస్తుంది.
సామాన్లు మొత్తం సర్ది పెట్టేశాను. ఇక మనందరం మన ఇంటికి వెళ్ళడమే మిగిలింది. వెళ్దామా?
అని అడుగుతుంది. వాళ్ళేమీ మాట్లాడకుండా సరే అంటారు. ఇక అందరూ కలిసి సంతోషంగా ఇంటికి వెళ్తారు.
ఓ నిమిషం ఆగండి
అంటూ అందరికీ హారతిస్తుంది కాంతమ్మ. తర్వాత లోపలికి రమ్మని ఆహ్వానిస్తుంది. పిల్లలు చాలా సంతోషంగా తాతయ్య అంటూ ప్రసాద్ దగ్గరికి పరిగెడతారు. పిల్లల్ని చూసి ప్రసాద్ చాలా సంతోషపడుతూ వాళ్లతో సరదాగా ఆడుకుంటాడు. అమ్మా, నాకు బరువు బాధ్యతలేంటో తెలిసొచ్చాయి. ఇక నుంచి మన కంపెనీ వ్యవహారాలన్నీ నేనే చూసుకుంటాను అని అంటాడు.
తప్పకుండా బాబు, ఇప్పుడు నీ మీద నాకు పూర్తి నమ్మకం వచ్చింది.
అని అంటుంది. ఇక అతను చాలా సంతోషపడతాడు. ఇక ఆ రోజు నుంచి వాళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు. రమేష్ తన వ్యాపారాలు చూసుకుంటూ డబ్బు సంపాదిస్తూ ముందుకు సాగిపోతూ ఉంటాడు. కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఎలాంటి బాధలు వాళ్ళకుండవు. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.